బాగా ఇరుక్కు చేసినావు.
అవునా?
ఉమ్.
వాళ్ళు గుర్తు ఫస్ట్.
నువ్వు జ్వరం జ్వరంకి ఎందుకు పోయినావు?
పోలేదు.
ఆ, మరి ఎందుకు వచ్చింది జ్వరం నీకు?
రాలేరు.
వన్ నాట్ వన్ ఉంది.
అమ్మ కావాలి.
అమ్మ అమ్మ ఉన్నాను కదా నేను.
అమ్మ నేను
ఉమ్, సరే చూడు.
ఇది నీది, ఇది నాది, ఇది నీది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాన్న ఇరుగు చేస్తారా?
ఉమ్, బాగా ఇరుక్కు చేసినావు.
అవునా?
ఉమ్,
వాళ్ళు గుర్తు ఫస్ట్.
ఉమ్, కు- నువ్వు జ్వరం జ్వరంకి ఎందుకు పోయినావు?
పోలేదు.
ఆ, మరి ఎందుకు వచ్చింది జ్వరం నీకు?
రాలేరు.
వచ్చింది ఇదో చూడు జ్వరం. మా వన్ నాట్ వన్ ఉంది.
తాగలేరు.
ఆ?
చలి రాలేదు.
ఉమ్.
చలి తండ.
కాలు నీళ్ళు తాగినావైనా వచ్చిందమ్మా జ్వరం.
మళ్ళీ
చూడు, వన్ నాట్ వన్ ఉంది. వన్ నాట్ వన్ ఉంది.
ఇప్పుడు
తి, సిరప్ వేస్తుంది.
ఇప్పుడు
కూర్చో.
అంటే నాకు నీళ్ళు వస్తే
ఉమ్, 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 ఉమ్,
నీళ్ళు
ఉమ్. చాలా ఇంకా? ఆ?
తీసుకొని వద్దాము.
ఉమ్.
మళ్ళీ చదువు
నువ్వు పనుకుంటావా?
వద్దు.
ఆ? పనుకో ఇంకా.
వద్దు.
ఏం తింటావు? బ్రెడ్ తింటావా?
వద్దు.
ఆ? ఏం తింటావమ్మా?
నాకు
ఉమ్. ఏం కావాలా చెప్పు.
నాకు అమ్మ కావాలి.
అమ్మ అమ్మ ఉన్నాను కదా నేను. ఆ?
నాకు అమ్మ కావాలి.
జో కొడతాను పచ్చు ఇంకా, సరేనా?
ఓ ఇంకా వేసేది ఇంకా ఇంకా
ఉం? ఉం? ఇంత పచ్చిందా? జో కొడతారా?
ఆ?
ఇది.
వేసుకో, స్వెటర్ వేసుకో.
వద్దు, వద్దులే.
ఆ?
గాలి అయిపోయిందంత.
ఇదా. ఉమ్, ఇదా. ఇదా బా.
మళ్ళీ పెట్టినాక
ఉమ్?
మళ్ళీ పెట్టినాక
కాళ్ళు నొప్పిస్తున్నాయా Varnika?
ఆఫీసులో.
కాళ్ళు నొప్పిస్తున్నాయా? ఆ? పాలు తాగుతావా? బ్రెడ్ తిను ఒకటి పలక.
వద్దు.
ఉమ్?